Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎల్ రంజిత్ కుమార్, కీటక శాస్త్ర విభాగంలో శాస్త్రవేత్తగా చీనీ నిమ్మ పరిశోధన స్థానం తిరుపతిలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. సో ఈరోజు మనము చీనీ మరియు నిమ్మలో ఆశించే తెగుళ్ళ గురించి తెలుసుకుందాం. చీనీ మరియు నిమ్మలో ఎక్కువగా మనకు వేసవకాలం మరియు వర్షాకాలంలో అనేక రకమైన తెగుళ్ళు ఆశించడం అనేది జరుగుతూ ఉంటాయి. సో దీంట్లో భాగంగా గజ్జి తెగులు, గ్యానోడర్మా తెగులు, ఎండుపుల్ల తెగులు, కందెనమచ్చ తెగులు, అలాగే మనకు వేరుకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ముందుగా మనం చూసుకున్నట్లయితే గజ్జి తెగులు. గజ్జి తెగులు అనేది వర్షాకాలంలో తొలకల వర్షాలు పడినప్పుడు, అదేవిధంగా చలి వాతావరణము ఎక్కువగా ఉన్నప్పుడు గజ్జి తెగులు అనేది కనిపిస్తూ ఉంటుంది. గజ్జి తెగులు బ్యాక్టీరియా నుంచి ఆశించడం అనేది జరుగుతుంది. గాలిలో ఉన్న కణాల వల్ల, అంటే స్పోర్స్ అంటాం అనమాట, అవి నీటి చుక్కల ద్వారా ఆకుపైన పడినప్పుడు గజ్జి తెగులు అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ గజ్జి తెగులు నివారణ కొరకు మార్కెట్లో లభ్యంగా ఉన్న కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ స్ట్రెప్టోసైక్లిన్, అంటే మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. దాంతోపాటు పది లీటర్ల నీటికి రెండు గ్రాములు స్ట్రెప్టోమైసిన్ అనే బ్యాక్టీరియాసైడ్, ఇవి రెండు కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ గజ్జి తెగులను మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా వేరుకుళ్ళు తెగులు, వేరుకుళ్ళు తెగులు అనేది ప్రధానంగా అన్ని తోటల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము జంబేరి పైన కట్టిన అంట్లు అనేది మనము నర్సరీ ద్వారా ఈ మొక్కలు ఖరీదు చేస్తుంటామో ఎక్కువగా ఈ వేరుకులు అనేది కనిపిస్తుంటుంది. అందుకనే మనకి ఏంటంటే మనం అంగుపూరు పైన కట్టిన అంట్లు మొక్కలు ఏవైతే మనం చీనీ మొక్కలు ఉంటాయో దాన్ని ముఖ్యంగా మనము అంగుపూరు పైన కట్టిన అంట్లు మొక్కల్ని మనము నాటుకోవాలి. సో అదేవిధంగా తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తెగులు అనేది ఎక్కువగా ఆశించడం అనేది జరుగుతుంది. అంటే ఈ తెగులు ఆశించినప్పుడు చెట్లు ఎక్కువగా కాపుకొచ్చి ఆకు అంతా రాలిపోయి, లేదంటే చెట్లు రెండు నెలలకు అయినా చనిపోవచ్చు, ఆరు నెలలకైనా చనిపోవచ్చు. చెట్టు అంతా వాడిపోయి శిలీంధ్రం ద్వారా వేరుకులు అనేది వ్యాప్తి చెంది చెట్లు చనిపోవడం అనేది జరుగుతుంది. దీని నివారణ కొరకు వంద కేజీల పశువుల ఎరువుల్లో రెండు కేజీల ట్రైకోడర్మా ప్లస్ వేపపిండి పది కేజీలు మనకు మిక్స్ చేసి పదిహేను రోజులు దాన్ని బాగా మాగనివ్వాలి. సో ఎప్పుడైతే ఆ శిలీంధ్రం అంతా తెల్లగా మారినప్పుడు ఆ వంద కేజీల ఎరువు అంతా, సో దాన్ని మనకు చెట్టుకి రెండు నుంచి మూడు కిలోల చొప్పున వేసుకున్నట్లయితే ఈ తెగుల్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా డబల్ రింగ్ పద్ధతిలో ఈ నీళ్ళు అనేది చెట్టుకు పెట్టుకున్నట్లయితే ఈ తేమ అనేది ఎక్కువగా తగలకుండా ఉంటుంది. లేదా డ్రిప్ అందుబాటులో ఉంటే డ్రిప్ పెట్టుకున్నట్లయితే మనకు సరైన మోతాదులో మొక్కకి నీరు అందినప్పుడు ఈ తెగులు సోకకుండా మనం నివారించుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా మనకు రిడోమిల్ గోల్డ్ అనే ఫంజిసైడ్, అంటే శిలీంద్రనాశిని అనేది మన మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. రిడోమిల్ గోల్డ్ అనే మందుని మనము పాదుల్లో పోసుకున్నట్లయితే, అంటే తెగులు ఒక తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు శిలీంద్ర నాశిని అంటే ఫంజిసైడ్ వాడినప్పుడు మనకు ఈ తెగుల్ని నివారించుకోవచ్చు. తెగులు ఒక తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి పద్ధతులు పాటించినా చెట్లని కానీ తోటల్ని కానీ కాపాడుకోవడం అనేది జరగదు. సో మీరు నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎండుపుల్ల తెగులు. ఎండుపుల్ల తెగులు అనేది నర్సరీలో కావచ్చు, లేత తోటల్లో కావచ్చు, ముదురు తోటల్లో కావచ్చు, పై కొమ్మలు ఎండిపోవడం అనేది జరుగుతుంది. దీనికి కూడా మనకు వర్షాకాలంలో కావచ్చు, భూమిలో తేమ శాతం ఎక్కువ అయినప్పుడు మనకు ఈ ఎండుపుల్ల అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఎండుపుల్లు ఎక్కడైతే కనిపిస్తూ ఉంటుందో అక్కడ బంక కారం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. బంక కారణం వల్ల ఆ బంక కారే ప్రాంతం నుంచి ఆ కొమ్మ మొత్తం ఎండిపోతూ ఉంటుంది. సో దీన్ని నివారణ కొరకు మనకు కార్బన్ డైఆక్సైడ్ అంటే బావిస్టిన్ అనే మందు మనకు ఒక గ్రాము ఒక లీటర్ నీటి కలిపి పిచికారు చేసుకున్నట్లయితే, సరైన మోతాదులో వాడినట్లయితే మనము ఈ తెగుళ్ళను నివారించుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే ఈ కందెన మచ్చ తెగులు. కందెన మచ్చ తెగులు అనేది కూడా గాలిలో తేమ ఉండి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ కందెన మచ్చ తెగులు అనేది మనకు డిసెంబర్ నుంచి జనవరి ఫిబ్రవరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటూ ఉన్నాయి. దీనివల్ల కూడా మనకు ఆకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. దీని నివారణ కొరకు మనము కాపర్ ఆక్సీ క్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి పిచికారు చేసుకున్నట్లయితే, లేదా బావిస్టిన్ అనే మందు కూడా ఒక గ్రాము ఒక లీటర్ నీటి కలిపి పిచికారు చేసుకున్నట్లయితే ఈ తెగుళ్ళను మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా గ్యానోడర్మా తెగులు అంటాము, అంటే పుట్టకొక్కులు. అంటే ఎక్కడైతే మనకు నీరు నిలువ ఎక్కువగా ఉన్నప్పుడు, తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పుట్టకొక్కులు అనేది కనిపిస్తూ ఉంటాయి. ఈ పుట్టకొక్కులు ఉన్నప్పుడు ఆ పుట్టకొక్కులు తీసివేయాలి. అదేవిధంగా తీసివేసిన తర్వాత మనకు ఈ బ్లూ కాపర్ అంటే మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ పేస్ట్ని పూసుకున్నట్లయితే మన ఈ పుట్టకుక్కలు రాకుండా తెగులు సోకకుండా నివారించుకోవచ్చు అనమాట. సో ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులకు అలాగే పాడి పంట ఛానల్కు నా ధన్యవాదాలు, నమస్కారం.